ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో, ఏదో ఒక పరిస్థితిలో మీ యొక్క విశ్వాసము, మీ యొక్క ఆత్మీయత పరీక్షించబడుతుంది. యోబు గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది, ఇరవై మూడవ అధ్యాయంలో పదవ వచనంలో, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడదును అని రాయబడి ఉంది. ఈరోజు నువ్వు ఈత కొట్టాలి, నువ్వు ఈత నేర్చుకోవాలని నీకు ఆసక్తి ఉన్నప్పుడు నువ్వు తప్పనిసరిగా తడవాలి, తప్పనిసరిగా నీళ్ళలో నువ్వు మునగాలి. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మునగకుండా తడవకుండా నేను ఈత నేర్చుకోవాలి అని అంటే దానికి ఏమైనా అర్థం ఉందా? అలాగే ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు నీ జీవితంలో ఆశీర్వాదం రావాలనుకున్నప్పుడు, నీకంటూ ఒక సాక్ష్యం కావాలని నువ్వు కోరుకున్నప్పుడు, నీవు నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చూపే విశ్వాసము, దేవుడి పట్ల నువ్వు చూపుతున్న భయము భక్తి నిజమైనది, యథార్థమైనది అని దేవుడు నమ్మాలి అంటే, ప్రజలు నమ్మాలి అంటే, నీ జీవితంలో ఏ విధమైన శోధన, వేదన, సమస్యలు, అవమానాలు, నయం కాని రోగాలు, తెగులు, వైరస్, ఆర్థిక ఇబ్బందులు, మరి ఎటువంటి శ్రమలు వచ్చినా వాటన్నిటిని నువ్వు తట్టుకుని నిలబడి సహనాన్ని, ఓర్పును చూపిస్తూ వాటన్నిటినీ దేవుని యొక్క ఆత్మ సహాయం ద్వారా, ప్రార్థన ద్వారా నువ్వు జయించినప్పుడు దేవుని యొక్క నామము మహిమపరచబడుతుంది. నీ విశ్వాసము యథార్థమైనది, నీ ప్రార్థన యథార్థమైనది, నీ యొక్క ఆత్మీయత, నీ యొక్క దేవుడి పట్ల నువ్వు చూపుతున్న భయము భక్తి సత్యమైనదని ప్రజలు గ్రహిస్తారు. తద్వారా నిన్ను బట్టి నీకు కలిగిన శోధన, వేదన అన్నిటిని బట్టి దేవుని యొక్క నామము మహిమపరచబడుతుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, మగ్దలేని మరియ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత సమాధి యొద్ద నుండి ఆమె బయట నుండి ఆమె తొంగి చూస్తుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, అక్కడ యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయంలో మనం చూడవచ్చు, పదిహేనవ వచనంలో, యేసు అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని దేవుడు మరియను అడిగినప్పుడు జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుడికి తెలియదా ఆ మరియ ఎవరి కొరకు ఎదుగుచున్నదో, దేని కొరకు నిరీక్షిస్తుందో, ఎందుకు ఆమె ఏడుస్తుందో తెలుసు. కానీ దేవుడు అడుగుచున్నాడు. ఎందుకంటే స్వయముగా తన నోరార వినాలని దేవుడు ఆసక్తి కలిగి ఉన్నాడు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, అక్కడ మరియా సమాధి యొద్ద యేసు ఎక్కడ ఉన్నాడని వెతుకుతుంది, చూస్తుంది, నిరీక్షిస్తుంది, ఏడ్చుచున్నది. ఇదంతా ఎవరి కొరకు అంటే తను నమ్మిన దేవుడు అయిన యేసయ్య కొరకు. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ యొక్క లేఖన భాగమును ఆధారం చేసుకుని మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, తను ఏ స్థితిలో ఉన్నా జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, తను ఎవరిని ఎదుగుతుంది అంటే, ఎవరి కొరకు చూస్తుంది అంటే యేసు కొరకు ఆమె చూస్తుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నీవు సమస్యలో ఉన్నప్పుడు, వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అవమానకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నప్పుడు, భర్త ద్వారా కానీ, భార్య ద్వారా కానీ, బిడ్డల ద్వారా కానీ, మరి ఏదైనా చెప్పుకోలేని రహస్య మరి సమస్యలు నీ జీవితంలో ఉన్నప్పుడు దేవుడు నీ నుండి కోరుకునేది ఏంటంటే, అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా నీవు దేవుణ్ణి వెతుకుచున్నావు అనే విషయాన్ని దేవుడు ఆ యొక్క నీ యొక్క ఆలోచనను, నీ యొక్క యథార్థతను, నీ యొక్క ఆసక్తిని దేవుడు తెలుసుకోవాలని ఆయన ఆసక్తి చూపుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం నుంచి నీవు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నీవు అనేకమైన పరిస్థితుల్లో ఉన్నావు, అవమానకరమైన పరిస్థితుల్లో ఉన్నావు. నీ సమస్యలన్నీ ఏ మానవుడు కూడా పరిష్కరించలేడు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఎవరిని వెతకాలి అంటే, నువ్వు ఎవరి కోసం ఎదురు చూడాలి అంటే, నీకు ఎవరు కావాలంటే యేసయ్య మాత్రమే. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, యేసయ్య అడుగుతున్నాడు, అమ్మా నువ్వు ఎందుకు ఏడ్చుచున్నావు? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో దేవునికి తెలుసు. నీ సమస్య ఏంటో దేవునికి తెలుసు. నీకేం కావాలో దేవునికి తెలుసు. అయినా సరే దేవుడు నీ నుండి ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే, నీవు ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణే కోరుకోవాలి, దేవుణ్ణే అనుసరించాలి, దేవుడి కొరకే నువ్వు ఎదురు చూడాలి. అటువంటి విధానమైన సమర్పణ జీవితాన్ని దేవుడు నీ నుండి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాడు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నువ్వు సమస్యలో ఉన్నప్పుడు దేవుణ్ణి వెతకకుండా, దేవుడి కొరకు ఎదురు చూడకుండా, దేవుడి మీద నువ్వు మనసు పెట్టకుండా ఈ లోక సంబంధమైన ప్రయత్నాలు నువ్వు చేసినట్లయితే నీవు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఈరోజు దేవుడు మనందరితో స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు అగ్ని వంటి మహాశ్రమలు నీ జీవితంలో వచ్చిన, ఎవరు పరిష్కరించలేని శ్రమలు నీ జీవితంలో వచ్చినా జాగ్రత్తగా గమనించు ప్రియమైన, మనుషుల మీద నువ్వు ఆధారపడకుండా, నీ యొక్క వ్యక్తిగత జ్ఞానం మీద నువ్వు ఆధారపడకుండా, నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడకుండా, నీకున్న సమస్త వాటిపైన నువ్వు ఆధారపడకుండా తిన్నగా నువ్వు యేసు యొద్దకు వచ్చి, దేవా ఈ యొక్క నా పరిస్థితిలో నేను అన్నిటిని విడిచిపెట్టి కేవలం నేను నీ దగ్గరికే వచ్చానయ్యా, నీవు మాత్రమే పరిష్కరించగలవు, నీవు మాత్రమే దారి చూపగలవు, నీవు మాత్రమే నాకు ఉన్న ఈ క్లిష్ట సమస్య నుండి, నయము కాని రోగము, మరణము, తెగులు, వైరస్ నుంచి, శత్రువు నుండి, మరణం నుంచి నీవు మాత్రమే తప్పించగలవు అనే నమ్మకంతో, విశ్వాసంతో నేను నీ యొద్దకు వచ్చాను తండ్రి. నాకు మనుషుల సహాయం వద్దు తండ్రి, నాకు నీ సహాయం నాకు కావాలి, అందుకే నేను నీ దగ్గరికే వచ్చాను అని నువ్వు దేవుని సన్నిధిలో నీ యొక్క హృదయాన్ని కుమ్మరించినట్లయితే దేవుడు నిన్ను బట్టి, నీ యొక్క విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క యథార్థతను బట్టి, నీవు క్లిష్ట సమస్యలో ఉన్నప్పటికీ లోకం తట్టు చూడకుండా, మనుషుల వైపు చూడకుండా నీవు దేవుని వైపు చూచినందుకు దేవుడు సంతోషించి నీ జీవితంలో అద్భుతమైన, ఆశ్చర్యమైన, మహాశ్చర్యమైన కార్యాలు చేసి చూపిస్తూ నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టుకుంటాడని ప్రభువారు ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుచున్నాడు. జాగ్రత్తగా గమనించండి. నీ భర్త భయంకరమైన మనిషి, నీ భార్య భయంకరమైన మనిషి, నీ బిడ్డలు భయంకరమైన మనుషులు. జాగ్రత్తగా గమనించండి. నీకున్న సమస్యలో ఎవరు పరిష్కరించలేరు. నీకు నీ యొక్క సమస్యను చూసి ఇరుగు పొరుగు వారు ప్రతి ఒక్కరు నవ్వుకుంటున్నారు, హేళన చేసుకుంటున్నారు, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ ప్రియుని బిడ్డలారా, నిన్ను ప్రేమించేవారు, ఆదరించేవారు, నీ కొరకు మేలు కోరేవారు ఈ లోకంలో నీకంటూ ఎవరు లేరు. కాబట్టి నువ్వు లోకం వైపు చూడకుండా, మనుషుల వైపు చూడకుండా, నిన్ను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితి నుంచి బయటకు తప్పించగలిగే దేవుని ఎదుగు నువ్వు వచ్చినట్లయితే దేవుడు నిన్ను విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు, రక్షణలో నడిపిస్తాడు. ఆయన తనకిష్టమైన పాత్రగా వాడుకుంటూ సాక్షిగా నిలబెట్టుకుంటాడు. కాబట్టి జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, మగ్దలేని మరియ యేసును వెతుకుతున్నట్టుగా, యేసు కొరకు ఎదురు చూస్తున్నట్టుగా, యేసయ్య కావాలని ఏడుస్తున్నట్టుగా ఈరోజు నువ్వు నాకు ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఈ సమస్యలో గట్టెక్కినా గట్టెక్కకపోయినా పర్వాలేదు, నా జీవితం కార్యం జరిగినా జరగకపోయలేదు పర్వాలేదు, నాకు యేసయ్య ఉంటే చాలు, నా జీవితంలో యేసయ్య ఉంటే చాలు, నా హృదయంలో యేసయ్య ఉంటే చాలు, నా కుటుంబంలో యేసయ్య ఉంటే చాలు, అంతా ఆయన చూసుకుంటాడు అనే నమ్మకంతో, విశ్వాసంతో, నిరీక్షణతో, దేవుని మీద ప్రేమతో నువ్వు దేవుని యొద్దకు వస్తావా? దేవుడు కావాలని కోరుకుంటావా? దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.